మేషరాశి. అన్నింటా అనుకూలంగా ఉంటుంది. అభీష్టం నెరవేరుతుంది. ఆర్థిక స్థిరత్వం దిశగా అడుగులు పడతాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కార్యదక్షతకు చక్కటి గుర్తింపు లభిస్తుంది. ఇంటా బయట ప్రశాంత పరిస్థితులుంటాయి. వివాదాలు పరిష్కారమవుతాయి. సంతాన వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అనవసర వ్యవహారాల్లో జోక్యం చేసుకోకండి. దూర ప్రయాణాలుంటాయి. బద్ధకం వదలాలి. వృషభ రాశి. ప్రారంభంలో కాస్త ఒడిదుడుకులుగా అనిపించినా పనులు సవ్యంగా సాగుతాయి. ఆర్థిక లావాదేవీలు ఆశించిన రీతిలోనే సాగుతాయి. కుటుంబ వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. ఉద్యోగులు అధికారుల నుంచి గుర్తింపు పొందుతారు. శత్రుపీడ తొలగిపోతుంది. గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. మిత్రుల వల్ల లాభపడతారు. ఆకాంక్షలు నెరవేరుతాయి. శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. భవిష్యత్ ప్రణాళికలను రూపొందిస్తారు. విందుల్లో పాల్గొంటారు. బలహీనతలను బయటపెట్టకండి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మిథున రాశి. విపరీతమైన శ్రమ తర్వాతే ఏ పనైనా సానుకూలమవుతుంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అభీష్టం నెరవేరుతుంది. ఆర్థిక లావాదేవీలు మందకొడిగా సాగుతాయి. శత్రువుల కదలికలపై ఓ కన్నేసి ఉంచండి. వివాదాలు నెమ్మదిగా పరిష్కారమవుతాయి. చెప్పుడు మాటలు నమ్మకండి. తగాదాలకు ఆస్కారముంది. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. అధికారులకు మీపై ఏర్పడ్డ వివాదానికి వారాంతానికి సమసిపోతుంది. ఓపికగా వ్యవహరించండి. దూర ప్రయాణాలు, ఉన్నత చదువులకు అనుకూలం. కర్కాటక రాశి. కీలకమైన పనులను వారం మొదట్లోనే ప్రారంభించండి. అవసరమైనంత డబ్బు చేతికందుతుంది. జీవిత భాగస్వామి తోడ్పాటుతో కుటుంబ చిక్కులను పరిష్కరిస్తారు. విజ్ఞానాన్ని పెంపొందించుకునేందుకు అనువైన సమయమిది. ప్రయాణాలు లాభిస్తాయి. బంధుమిత్రులను కలుస్తారు. ఎవరిపైనా అపోహలు పెంచుకోకండి. కొన్నిసార్లు అయిష్టంగానే పనిచేయాల్సొస్తుంది. ఉద్రేకాన్ని అణుచుకోండి. దూర ప్రదేశాలకు వెళ్లే సూచన ఉంది. ఉన్నత విద్యకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. భవిష్యత్ ప్రణాళికలను రూపొందిస్తారు. సింహరాశి. అభీష్టాలు నెరవేరుతాయి. చేపట్టిన ప్రతి కార్యం సఫలమవుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా సాగుతాయి. వస్తు వాహనాలు కొనే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులు తోడ్పడతారు. విందుల్లో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో సఖ్యత ఏర్పడుతుంది. ఇతరులతోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. మానసిక ప్రశాంతతను పొందుతారు. వారం చివర్లో వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దురుసుతనం పనికిరాదు. జీర్ణ, కీళ్ల సంబంధ సమస్యలను నిర్లక్ష్యం చెయ్యకండి. కన్యారాశి. కార్యాలన్నింటా విజయం సిద్ధిస్తుంది. మనోభిష్టం నెరవేరుతుంది. పూర్వ వైభవం దిశగా సాగుతారు. బంధుమిత్రులు సహకరిస్తారు. నూతన వస్తుప్రాప్తి ఉంది. విందుల్లో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. మీ తెలివితేటలకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఇరుగు పొరుగుతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ప్రయాణాలు ఆనందకరంగా సాగుతాయి. కీర్తి పెరుగుతుంది. సంతానం తీరు కాస్త చికాకు పరుస్తుంది. వాత సంబంధ సమస్యలు వేధిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. పుణ్యకార్యాల్లో పాల్గొంటారు.
తులరాశి. శ్రమానంతరం విజయం సిద్ధిస్తుంది. ప్రతి పనిలోనూ ఆటంకాలను దాటాల్సొస్తుంది. ఎదురయ్యే పరిణామాల వల్ల బుద్ధి నిలకడగా ఉండదు. డబ్బుకు ఇబ్బందిగా ఉంటుంది. పైగా అనూహ్యమైన వృధా ఖర్చులు మరింత చికాకు పరుస్తాయి. బద్ధకాన్ని వదిలిపెట్టండి. కీలక నిర్ణయాల్లో సొంత తెలివితేటలు ప్రదర్శించకండి. మీ శ్రేయస్సును కోరేవారి సూచనలు పాటించండి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. సంతాన వ్యవహారాలు ఒకింత కలవరాన్ని కలిగిస్తాయి. ఆస్తిని అమ్మే ప్రయత్నాలు వాయిదా వేయడం మంచిది. వృశ్చిక రాశి. మిశ్రమ ఫలితాలుంటాయి. ప్రయత్నాలు అంత తేలిగ్గా ఫలించవు. ఆటంకాలు సృష్టించేవారు పెరుగుతారు. ఆర్థిక లావాదేవీల్లో జాప్యం నెలకొంటుంది. స్థిరాస్తి సంబంధ వ్యవహారాలు ముందుకు సాగవు. డబ్బుకు ఇబ్బందిగా ఉంటుంది. తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇతరుల విషయాల్లో జోక్యం వద్దు. ఆలోచనలను అదుపులో ఉంచుకోండి. కీలక సమయంలో సోదరవర్గం తోడ్పాటు గట్టెక్కిస్తుంది. కుటుంబ వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఆత్మీయులను కలవడం ఉత్తేజాన్నిస్తుంది. ధనుస్సు. ప్రతి వ్యవహారంలోనూ ఆచితూచి వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలు ఆపదలో పడేస్తాయి. అత్యవసర సమయాల్లో దాయాదులు మీకు అండగా నిలుస్తారు. మాట నిలుపుకోలేని కారణంగా అవమానం ఎదురవుతుంది. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. కుటుంబ వ్యవహారాలపై శ్రద్ధ చూపండి. కీలక వర్తమానం అందుతుంది. సద్వినియోగం చేసుకోండి. కంటి సంబంధ సమస్యలను నిర్లక్ష్యం చెయ్యకండి. ఆస్తి క్రయ విక్రయాలను వాయిదా వేయండి. ఆత్మీయుల కలయిక ఆనందాన్నిస్తుంది. మిత్రులు సహకరిస్తారు. మకర రాశి. అనుకూలమైన వాతావరణమిది. పనులు సజావుగా సాగుతాయి. ఆర్థిక ప్రయోజనాలు నెరవేరుతాయి. కొత్త వస్తువులు కొంటారు. బంధుమిత్రులతో విందుల్లో పాల్గొంటారు. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. సోదరులు సహకరిస్తారు. ఆస్తి అమ్మే ప్రయత్నాలు వాయిదా వేయండి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కీలక సమాచారం అందుతుంది. కొత్త విషయాలు గ్రహిస్తారు. బ్యాంకు లావాదేవీల్లో జాప్యముంటుంది. ఇచ్చిన మాట నిలుపుకోని కారణంగా అవమానానికి గురవుతారు. కుంభరాశి. పనుల పూర్తికి బాగా శ్రమించాల్సి ఉంటుంది. ఆటంకాలు అధిగమించాలి. అవసరానికి సరిపడా డబ్బు అందుతుంది. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులను కలుస్తారు. ఆత్మీయుల వైద్యం కోసం ఖర్చు చేయాల్సి ఉంటుంది. కీలక వ్యవహారాల్లో అదృష్టం తోడుగా నిలుస్తుంది. ఎవరికీ హామీలివ్వకండి. అకారణ విరోధాలు గోచరిస్తున్నాయి. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. కంటి జబ్బులు చికాకు పరుస్తాయి. మీనరాశి. యోగదాయకంగా ఉంటుంది. అభీష్టం నెరవేరుతుంది. ఆర్థిక చిక్కులు తొలగిపోతాయి. రుణాలు చెల్లించే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇంటి నిర్మాణ ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. ఆత్మీయుల సహకారం అందుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దూర ప్రయాణాలు గోచరిస్తున్నాయి. విరోధం గోచరిస్తుంది. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. సంతాన వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. కీర్తి పెరుగుతుంది. శుభమస్తు.